నా పేరు బానోత్ నరసింహ, విలేజ్ నాచారం, మండలం ఏన్కూరు, ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేట్. స్వస్తిక్ సీడ్ విత్తనం కంపెనీ నుంచి తీసుకొచ్చి వాళ్ళు మా వరి పొలంలోనే నాటు చల్లుకున్నాం. మొలక శాతం కూడా బాగానే ఉంది. మొలక శాతం బాగానే ఉంది. నాటు వేసుకున్నాం. వేసిన తర్వాత వేర్లు బాగానే వచ్చినాయి. అంటే ఇప్పుడు కుచ్చు కుచ్చు కుచ్చులుగా వచ్చింది, బాగానే ఉంది. టైం నాటు వేసుకున్న తర్వాత చాలా మొక్కలు తక్కువ పడ్డాయి. మొక్కలు నాటు వేసుకున్న తర్వాత కొమ్మలు బాగా వచ్చి వేర్లు బాగా పోసుకుంటున్నాయి, బాగానే ఉంది. వర్షాలు ఎక్కువైనా సరే అది తట్టుకుంటుంది, తేమ ఎక్కువైనా కూడా తట్టుకుంటుంది, బెట్టకు కూడా ఆపుతుంది. అంటే గింజలు దానికి బాగా గింజలు ఉన్నాయి, బారుగా ఉంది, ఈ రంగు కూడా బాగుంది. దగ్గర దగ్గర కనిపోసి చిక్కటి కాపు వచ్చి కాయ కూడా అంటే పూత కూడా రాలేకుండా బాగానే అతుకుపోతుంది. కాయ కూడా ఎమ్మటే అవుతుంది, ఎర్రగా ఉంది, ఎరుపు రంగు, నిండు ఎరుపు రంగు. పోయిన సంవత్సరం వేరే రెండు ఎకరాలు వేస్తే స్వస్తికం ఎకరం వేసినాం. అయితే అవి 1-2 క్వింటాలు అయినాయి. ఈ వేరే వేరే విత్తనాలు నల్లికి తట్టుకోలేదు. అంటే ఈ స్వస్తిక్ సీడ్ అనేది తెగుళ్ళని తట్టుకుంది, నల్లికి తట్టుకుంది. రెండో సంవత్సరం కూడా వేసినాం, ఇప్పుడు వేసిన కూడా బాగానే ఉంది. వేరే విత్తనానికి దీనికి తేడా అంటే వేరే విత్తనం తాలు శాతం ఎక్కువ వచ్చింది, ఈ విత్తనానికి స్వస్తిక్ తేజకి ఏమో తక్కువ వచ్చింది తాలు. ఈ స్వస్తిక్ తేజ తెగులకి బాగా తట్టుకుంటుంది. అంటే వేరు వేరు అంటే వేరు వేరు వేసాం. వేరే విత్తనాలు ఏమో నిండు అంటే ఆరెంజ్ కలర్ టైప్ వస్తుంది, ఇదైతే నిండు ఎరుపు కలర్ వస్తుంది. తాలు శాతం వేరే ఏదైతే ఎక్కువ వస్తుంది, ఇది తక్కువ శాతం వస్తుంది. కాయ కూడా బాగా బరువు ఉంది. ప్లస్ వేరే విత్తనాల్లో కొద్దిగా గింజలు తక్కువ ఉన్నా ఇందులో గింజలు ఎక్కువ, కాయ కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఓకే, పోయిన సంవత్సరం కూడా వేసాం ఇదే, అంటే వేరే విత్తనాలు వేసినాం. అదే 1-2 క్వింటాలు అయినాయి. అదే స్వస్తిక్ తేజ వేసాం, అదే నల్లికి తట్టుకొని ఇల్లు కాసింది. అదే నమ్మకంతో 2 ఎకరాలు వేసాం. ఎకరానికి 40 క్వింటాలు చొప్పున 2 ఎకరాలు 80 క్వింటాలు అయితే అవి అయితే మళ్ళీ 3 సంవత్సరం కూడా వేద్దామని అనుకుంటున్నాం. పోయిన సంవత్సరం వేరే వేరే మిరపకాయలు కోసి కళ్ళలో ఆరబోసినప్పుడు వేరే వేరే విత్తనాలు ఏమో తక్కువ రేటు పడి స్వస్తిక్ తేజ మిరపకాయలు ఎక్కువ రేటు పెట్టారు. ఎందుకంటే స్వస్తిక్ తేజ రంగు బాగుంది, అందుకే దానికి ఒక 500 ఎక్కువ పెట్టి కొన్నారు. వేరే విత్తనాలు వేరే మిరపకాయలు ఏమో వాటికేమో కొద్దిగా తక్కువ పడ్డది. రంగు కూడా బాగుంది స్వస్తిక్ తేజ. స్వస్తిక్ తేజ వేరే విత్తనాల కంటే స్వస్తిక్ తేజ నల్లికి బాగా తట్టుకుంటుంది. స్వస్తిక్ తేజ ఏ రైతైనా వేసుకోవచ్చు.
Swastik Teja.